కూకట్పల్లి నియోజకవర్గంలోని ఆచార్య వినోబా భావేపురంలో దివంగత పీజేఆర్ జయంత్యోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా కార్యదర్శి బోరగన ఫాల్గుణరావు, కాంగ్రెస్ నేత కె చంద్రరావు పాల్గొని పీజేఆర్ శిల్పానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పీజేఆర్ ఆశయాలు, సిద్ధాంతాలను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధినాయకత్వానికి మరోసారి స్ఫూర్తినిస్తూ కూకట్పల్లి ప్రాంతంలో పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా స్థానిక నాయకులు సమిష్టిగా ముందుకు సాగుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి కాంటెస్టెడ్ ఎమ్మెల్యే, బీసీ వికాస సమితి అధ్యక్షులు, శ్రమశక్తి అవార్డు గ్రహీత Basetti Narsingarao, TPCC state labour cell కార్యనిర్వహణ కార్యదర్శి, బీసీ వికాస సమితి ఉపాధ్యక్షులు, ప్రముఖ సామాజికవేత్త, సంఘ సంస్కర్త, వ్యాపారవేత్త, మానవ సేవే మాధవ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గోకర్ల లక్ష్మీనారాయణ, బీసీ వికాస సమితి greater Hyderabad vice president Chilaka Prakash Mudiraj, MRPS జిల్లా నాయకుడు పూలగంటి నరసింహరావు, ఎంఆర్పీఎస్ నేత సిఎస్ దేవదానంతో పాటు P Simadri, R Vasu, I Narayana, L Jayaram, T Khageswararao, D Venu, S Bhimarao, Chinnarao, S Dharmarao, B Dharmarao, Balu తదితరులు పాల్గొన్నారు. పీజేఆర్ ఒక స్ఫూర్తిదాయక నేతగా, సంస్కరణల బాటలో నడిచిన నాయకుడిగా భావితరాలకు మరింత ఆదర్శంగా నిలిచారని పలువురు నేతలు కొనియాడారు. సమాజంలో సమానత్వం, న్యాయం కోసం ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని వారు పేర్కొన్నారు.